Hi friends, welcome back to my channel. నాకు చిన్నప్పటి నుంచి సైన్స్ స్టూడెంట్స్ అంటే చాలా ఇష్టం అండి. ల్యాబ్ ప్రాక్టికల్స్ చేస్తారు, ల్యాబ్లో అన్నీ చూపిస్తారు, చూడాలి అని చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. కానీ నేను ఇంటర్మీడియట్ బాగా లేట్గా జాయిన్ అవ్వడం వలన బైపీసీ సీట్స్ లేవన్నారు. 1 ఇయర్ వేస్ట్ చేయడం ఎందుకనేసి నేను నార్మల్గా ఖాళీ ఉన్న గ్రూప్లోనే జాయిన్ అయిపోయానండి. బైపీసీ స్టూడెంట్స్తో ఎలా అయినా ల్యాబ్కి వెళ్ళాలని చాలాసార్లు ట్రై చేశాను, ఎప్పుడు తీసుకువెళ్ళేవారే కాదు. అలానే డిగ్రీ ఫైనల్ ఇయర్ అనుకుంటా ఫ్రెండ్స్తో పాటు సరదాగా వెళ్ళిపోయానండి. వెళ్తే సార్ చూసి నన్ను ల్యాబ్లోకి రాకూడదు, ఆర్ట్స్ స్టూడెంట్స్కి ఎలా లేదు, వెళ్ళిపోమని పంపేశారండి. కానీ నాకు ఆ కోరిక సరదా ఉండిపోయింది. ఈ మధ్య మా ఇంటి పక్క వాళ్ళు అడ్మిషన్స్ కోసం కాలేజ్కి వెళ్తూ నన్ను కూడా సరదాగా రమ్మంటే వెళ్ళానండి. వెళ్తే ప్రిన్సిపల్ సార్తో పేరెంట్స్ మాట్లాడుతున్నారు. నేను అలా ఎలా ఉంది కాలేజ్ అని అవన్నీ చూస్తున్నాను. చూస్తుంటే నా కంట ల్యాబ్ పడిందండి. వెంటనే డోర్స్ ఓపెన్ చేసి ఉన్నాయి కదా అని వెళ్ళి చూశాను. నాకు నా కోరిక ఇన్నాళ్ళకి తీరిందండి. నాతో పాటు మీరు చూస్తారని వీడియో అప్లోడ్ చేయడం జరిగిందండి. బాయ్ అండి.